మీరు చూడటం మాకు సంతోషం. కానీ మీరు సబ్స్క్రైబ్ చేస్తే అది గర్వంగా మారుతుంది.
Ashwatthama, బలిచక్రవర్తి, హనుమంతుడు, విభీషణుడు, కృపుడు, Parashurama, వ్యాసుడు ఈ ఏడుగురు సప్త చిరంజీవులుగా పురాణాలు పేర్కొంటున్నాయి. అంటే ఇప్పటికీ బ్రతికే ఉన్నారన్నమాట. అయితే వీళ్ళు చిరంజీవులుగా ఎలా మారారు అనేది చాలా ఆసక్తికరం. ఒక్కొక్కరిది ఒక్కో చరిత్ర, ఒక్కొక్కరిది ఒక్కో మహిమ. ఆ మహిమల్లోనే శ్రీ మహావిష్ణువు అవతారాలు కూడా ఎన్నో ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు అవతారాల వల్లే Chiranjiviulu ఉన్నారని హిందూ పురాణం ప్రకారం దశావతారాల్లో వీళ్ల గురించి సమగ్రమైన సమాచారముంది. శ్రీకృష్ణ పరమాత్మ శాపం వల్ల Ashwatthama, వామనుని అనుగ్రహం వల్ల బలిచక్రవర్తి, లోకహితము లోక కళ్యాణం కోసం వ్యాసుడు, శ్రీరాముడి అత్యంత భక్తితో హనుమంతుడు, రాముని అనుగ్రహం వల్ల విభీషణుడు, విచిత్రమైన జన్మం కలగడం వలన కృపుడు, ఉత్కృష్టమైన తపోశక్తి కలగడంతో Parashurama వీళ్లని పురాణాలు సప్త చిరంజీవులుగా వర్ణించాయి. చిరంజీవి అంటే మరణం లేనివారు అని అర్థం. ఎన్ని యుగాలు కలిచినా, కాలంలో ఎన్ని కోట్ల సంవత్సరాలు గడిచినా వీరికి మరణం లేదన్నమాట. ఒక్కొక్కరిది ఒక్కో కథ. వీళ్లలో దేవుడిగా కొలిచే వాళ్ళు ఉన్నారు, చరిత్రగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే వీళ్ల జననం ఎలా జరిగింది, ఎలా వీళ్ళు చరిత్రలో చిరంజీవులుగా నిలిచిపోయారు, అసలు వీళ్ళు ఏం చేశారు అనేది కూడా తెలుసుకుందాం. సప్త చిరంజీవుల్లో ఒకడైన వేదవ్యాసుడు అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. వేదాలను నాలుగు భాగాలుగా విభజించి వేదవ్యాసుడయ్యాడు. వేదాలతో పాటు మహాభారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు రచించాడు వ్యాసుడు. ఆయన అందించిన ఆధ్యాత్మిక వారసత్వం కారణంగానే వ్యాసుడిని ఆది గురువుగా కొలుస్తారు. ఆయన పుట్టినరోజైన ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా గుర్తించి తమ తమ గురువులను పూజించి వారి ఆశీస్సులు తీసుకుంటారు. అందుకే వ్యాసుడు చిరంజీవిగా మిగిలిపోయాడు. అన్ని పురాణాలని మనకి తెలిపిన గొప్ప గురువు వ్యాసుడే. ఇందులో గరుడ పురాణం ప్రకారమే మనం చనిపోయిన వారి కర్మకాండలు జరిపిస్తాం. అలాగే వేదాల్లో ఉన్న మంత్రాలని జపిస్తూ పిండ ప్రదానాలు జరిపిస్తాం. అందుకే వ్యాసుడు ప్రతి మంత్రంలోని అర్థాన్ని కూడా వివరింపజేస్తాడు. అందుకే ఆయన వేదవ్యాసుడయ్యాడు. సప్త చిరంజీవుల్లో ఒకడు అయ్యాడు. ఇలా హనుమంతుడు, బలిచక్రవర్తి, Ashwatthama, Parashurama, విభీషణుడు, కృపాచార్యుడు చిరంజీవులయ్యారు.